హాయ్ అండి, welcome to Ganga Tailors and Collections. ఈరోజు వీడియో వచ్చి ప్రిన్సెస్ కట్ బ్లౌజు ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ఇలా బ్యాక్ పార్ట్ ఈ విధంగా పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలా మార్క్ చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ చాలా సులువండి. నార్మల్ బ్లౌజ్ కన్నా ప్రిన్సెస్ కట్ బ్లౌజు చాలా సులువుగా ఉంటుంది. మీకు అర్థమయ్యేలా క్లియర్గా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎలా అయితే ఉందో అలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసేద్దాం. తీసేసి చంక లోతు మార్క్ చేసుకోవాలి కదా, అందుకే ఇలా బాక్స్ డ్రా చేసి ఇక్కడ ఏ సైజు వైర్కైనా సరే ఒక హాఫ్ ఇంచు లోతు తీస్తే సరిపోతుందండి. ఇలా ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుందాం. ఏ సైజు వరకైనా ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా తీసిన తర్వాత ఇక్కడ ఖర్చులకి డాట్ పెట్టుకున్నాం కదా, ఇలా ఒక లైన్ వేసుకుందాం. ఇలా లైన్ వేసిన తర్వాత ఫ్రంట్ నెక్ ఎంత పెట్టాలో చూద్దాం. ఫ్రంట్ నెక్ వచ్చి సిక్స్ పెట్టమన్నారండి నాకు. ఇక్కడ పైన నెక్ టూ పెట్టాం కదా, ఇక్కడ టూ అండ్ హాఫ్ పెడదాం. టూ అండ్ హాఫ్ పెట్టామంటే కొంచెం వెడల్పు వస్తుంది అన్నమాట. నెక్ నెక్ షేప్ వచ్చి కొంచెం వెడల్పు ఉంటుంది. ఫ్రంట్ నెక్ పట్టేసినట్టు ఉండకుండా కొంచెం బాగుంటుంది అన్నమాట. ఇలా ఈ విధంగా అయితే డ్రా చేసి రౌండ్ నెక్కే పెట్టమన్నారండి. ఇక్కడ రౌండ్ నెక్కే పెట్టేసుకుందాం. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత చెస్ట్ పాయింట్, ప్రిన్సెస్ కట్కి చెస్ట్ పాయింట్ ఏ విధంగా డ్రా చేయాలో చూద్దాం మీకు. ఇది చిన్న సైజు బ్లౌజ్ అయితే తొమ్మిది నుంచి పదకొండు వరకు పెట్టుకోవచ్చండి. వాళ్ళ వాళ్ళ హైట్ని బట్టి తొమ్మిది ఇంచు నుంచి పదకొండు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. నేనైతే పదిన్నర ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ నుంచి షోల్డర్ జాయింట్ నుంచి ఇక్కడికి మిడిల్, షోల్డర్ జాయింట్ మిడిల్ పట్టుకుని టేపు ఇక్కడ నుంచి ఈ విధంగా పదిన్నరకే ఒక మార్కింగ్ చేద్దాం.
మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ విధంగా టేప్ ఇలా పెట్టి ఇది మూడింటి మూడు మూడు నుంచి పావు తక్కువ నాలుగు వరకు కూడా పెట్టుకోవచ్చండి. ఈ డాట్ పొడవు అన్నది నేనైతే నాలుగు పెట్టాను. కొంచెం ఈ మేడంకి చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, అందుకని నాలుగు పెట్టాను. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మెయిన్ డాట్ని మార్క్ చేసుకుందాం. మెయిన్ డాట్ని ఏ సైజు వరకైనా సరే రెండున్నర ఇలా రెండున్నరకు పెట్టుకుంటే సరిపోద్ది. ఏ సైజు వరకైనా సరే రెండున్నర అయితే సరిపోద్దండి. ఇక్కడ నుంచి ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు మార్క్ చేసుకుందాం. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇలా మార్క్ చేసుకుని మెయిన్ డాట్ వెడల్పు వన్ అండ్ హాఫ్ నుంచి టూ అండ్ హాఫ్ వరకు కూడా ఉంటుంది. అది వాళ్ళ యొక్క చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది అన్నమాట. నేనైతే వన్ అండ్ హాఫ్ పెట్టాను. వన్ అండ్ హాఫ్ పెట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ మార్కింగ్ వరకు ఒక లైన్ వేసుకుందాం. ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాం కదా, లైన్ వేసుకుని నెక్స్ట్ మెయిన్ డాట్ హైట్ ఇక్కడ ఎంత పెట్టాలో చూద్దాం. ఒకటిన్నర, రెండు అలా కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఒకటిన్నర పెడుతున్నాను. ఇలా ఒకటిన్నరకి మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఈ మార్కింగ్ కలుపుతూ ఇలా డ్రా చేసుకోవాలి. కరువు షేప్ వచ్చేటట్టు డ్రా చేసుకోవాలండి. అప్పుడే మీకు చెస్ట్ డాట్ అన్నది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఈ స్కేల్ కరువు స్కేల్ ఈ విధంగా పెట్టుకొని మిడిల్ ఈ మిడిల్ వచ్చేటట్టు పెట్టి ఇక్కడ ఈ డాట్ నుంచి ఈ మిడిల్ వచ్చేటట్టు కరెక్ట్గా చూసి పెట్టి ఈ విధంగా డ్రా చేయాలి. డ్రా చేసిన తర్వాత ఇదిగోండి షేప్ అయితే ఇలా వస్తుంది. ఫ్రంట్ డాట్ షేప్ వచ్చి ఇలా వస్తుంది అన్నమాట. ఇప్పుడు వచ్చి మిడిల్ డాట్ మార్క్ చేసుకోవాలి. ఏ సైజు వారికైనా సరే ఇక్కడ నుంచి ఇలా దీన్ని ఎదురుగా పెట్టుకుని టేపు ఇక్కడ నుంచి ఇలా ఇలా పెట్టుకోవాలి. ఏ సైజు వరకైనా సరే రెండు నుంచి రెండున్నర వరకు డాట్ డాట్ మార్క్ చేసుకోవచ్చు. నేనైతే రెండున్నర పెడుతున్నాను. ఇలా ఈ విధంగా పెట్టి ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇటువైపు పావించుకొచ్చులు, ఇటువైపు పావించుకొచ్చులు ఇలా ఈ విధంగా డ్రా చేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుని ఒక లైన్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ నడుము లూజు మొత్తం ఖర్చులతో సహా ఎంత వచ్చిందో చూద్దాం. పదిన్నర ఇంచులు వచ్చింది ఖర్చులతో సహా. బ్యాక్ పార్ట్ నడుము లూజు పదిన్నర వచ్చింది. ఈ పదిన్నర మనకి ఇక్కడ వచ్చిందో లేదో చూసుకుందాం. మనకి డాట్ కట్ చేసేస్తాం కదా, అది డాట్ కట్ చేసి మళ్ళీ కలిపి కుట్టేటప్పుడు మనకి క్లాత్ అనేది తగ్గుతుంది అన్నమాట. అది తగ్గితే మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ ఉక్సులకి మీ కాజా పట్టి మధ్యన ఖాళీ వచ్చేస్తుంది. ఆ ఖాళీ రాకుండా ఏ విధంగా అయితే మీకు మార్కింగ్ చేసుకుని చూద్దాం, ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు పదిన్నర ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు వచ్చింది. ఈ మూడు ఇది కొలవకూడదండి, ఇది ఇది కొలవకూడదు అన్నమాట. ఈ టేప్ తీసుకుని ఈ మూడు ఇంచుల దగ్గరికి ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఈ పార్ట్ అనేది కొలవకూడదు అన్నమాట. ఇక్కడ మనకి ఫస్ట్ మూడు వచ్చింది కదా, ఇది కొలవకుండా ఇక్కడ నుంచి టేపు మళ్ళీ మూడు పెట్టుకుని పదిన్నర ఇంచులు ఎక్కడికైతే వస్తుందో చూద్దాం. ఇదిగో ఇక్కడికి ఇక్కడికి వచ్చిందన్నమాట. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేద్దాం. ఈ విధంగా కట్ చేశారంటే ఉక్సులు పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ అనేది రాదన్నమాట. బ్లౌజు ఫిట్టింగ్ బాగుంటుంది. ఇది కొలవకూడదండి మీరు, ఇది కొలవకుండా మీకు మళ్ళీ క్లియర్గా అర్థమయ్యేలా చెప్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు వచ్చింది. ఈ మూడుని ఇక్కడికి ఇలా పెట్టాలి. ఇది కొలవకూడదు. ఇంకా ఇది కొలవకుండా ఇక్కడ పెట్టి ఈ విధంగా పెట్టి మనకి పదిన్నర ఎక్కడికైతే వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు ఇలా పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఈ నడుము దగ్గర డాట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా క్రాస్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్క్ చేసుకున్నామంటే మనకి చంకల దగ్గర ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందాం.
ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం ఇలా టక్స్ పెట్టుకుంటే ఎక్కడికి మార్కింగ్ చేసుకోవాలో ఎక్కడికి కుట్టాలో అన్నది మనకి జాయింట్లు కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇలా టక్స్ పెట్టుకుందాం. ఇంతేనండి, చాలా సులువుగా మీరు ఇంట్లో కూర్చుని ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో నేర్చుకుంటే చాలా సులువండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.